Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. పల్లెటూరులోని మా అమ్మగారి ఇంటి దగ్గర మా వదిన మరదలు నేను కలిసి నాటుకోడి కూరకి మసాలాను నాటుగానే దంచాలని డిసైడ్ అయ్యామండి. అందున కట్టెల పొయ్యి మీద కూడా వండాలని కూడా డిసైడ్ అయ్యాము. దానికి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయండి. మా మరదలేమో వెల్లుల్లిపాయలు ఒలుస్తుందనమాట, మా వదినేమో ఉల్లిపాయలు కట్ చేసిందండి, అలాగే అల్లం ముక్కలు కూడా కట్ చేసింది. నేనేమో దంచడం నా డ్యూటీ అండి. మనం కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ఈ పనులు చేయాలని డిసైడ్ అయ్యామండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా, అంటే పూర్వకాలం మా వాళ్ళు అయితే ఏం వాడేవారంటే పెద్దోళ్ళు దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ధనియాలు, జీలకర్ర, అలాగే గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయ అండి. ఇదేనండి మసాలా అంటే, అంటే కూరకి అంతకు మించి ఏమీ వాడేవారు కాదండి. మనం ఇప్పుడు షాజీరా అని అవి ఇవి వేస్తున్నాం కదండి, కానీ వాళ్ళు ఎంత టేస్ట్ ఉండేదోనండి అది. అంటే కట్టెల పొయ్యి మీద వండడం, ఇలా దంచడం అండి. అసలు ఆ టేస్ట్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటేనండి, మనం దంచేటప్పుడు ఒకసారి మిక్సీ గిరగిరా తిరిగేసిన దానికంటే మనం నెమ్మదిగా ఇలాగా కొడుతూ దంచింది ఆ టేస్టే వేరండి, అందులోనే వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చూడండి ఎలా దంచుతున్నానో చూడండి. అవి దంచడం కూడా ఒక కళ అండి. అంటే ఎవరు పడితే వాళ్ళు దంచలేరండి. ఇప్పుడు పిల్లలు, చదువుకున్న పిల్లలు ఇవన్నీ చేయమనండి చూద్దాం, అస్సలు చేయలేరు. అంటే మనం ఎవరైతే నైన్టీన్ ఎయిటీస్లో పుట్టారో అవన్నీ ఈ పనులన్నీ ఎవరు నేర్చుకున్నారో వాళ్ళు ఏంటంటే కరెంట్ అవసరం లేకుండా ఇలాంటివి ఉన్నా కూడా ఉపయోగించేసి మనం చేయగలం అనమాట అండి. ఇప్పుడు పిల్లలు చాలా చదువులు చదవచ్చు, అమెరికాలు వెళ్ళొచ్చు, చాలా జాబులు చేయొచ్చేమో కానీ ఈ పనులు అయితే మాత్రం వాళ్ళు చేయలేరండి. కాబట్టి ఎవ్వరూ కూడా తక్కువేం కాదండి. వెనకటి మన పెద్దవాళ్ళు ఆ చేసిన పనులు అవి ఏమి మామూలు విషయాలు ఏం కాదండి. వా అంటే ఇప్పుడు వీళ్ళు జాబులు చేసి సంపాదించడం గొప్ప అనుకుంటే అప్పట్లో వాళ్ళు ఎంతమందికైనా అవలీలగా వండి పడేసేవారండి. అసలు ఎవరి క్యాటరింగ్లో అవసరం లేకుండా. ఈ రోజుల్లో ఒక ఇద్దరు గెస్ట్లు వస్తేనే వాళ్ళు వండి పెట్టలేక అసలు ముందు వాళ్ళ వంట వాళ్ళే చేసుకోలేకపోతున్నారండి బయటికి వెళ్ళడం వల్ల. కానీ అప్పట్లో వంద మందికైనా అవలీలగా వండి పడేసేవారండి. చాలా రుచిగా వండేవారు. మళ్ళీ ఇలాంటి వాటిల్లో కూడా తయారు చేసేవారండి. అదేండి వాళ్ళ గొప్పతనం. కాబట్టి మనం వాళ్ళు జాబులు చేసేవాళ్ళే గొప్పోళ్ళు, వెనకటోళ్ళు ఆడోళ్ళు ఏం చేశారని అనుకోక్కర్లేదండి. వాళ్ళ పనులు మనం అస్సలు చేయలేమండి. ఎటువంటి యంత్రాలు కూడా లేకుండా, ఎటువంటి అవసరం లేకుండా ఇలా చేయడం వల్లే వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళ పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చారండి. అప్పుడప్పుడైనా మనం పల్లెటూరు వెళ్ళినప్పుడు ఇలాంటివి గుర్తు చేసుకుని టైం ఉన్నప్పుడు, అంటే ఒక్కళ్ళే ఉండి అన్నీ చేయాలంటే చేయలేమండి. ఆడవాళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకళ్ళు ఒక పని చేస్తుంటే ఇంకొకళ్ళు ఇంకో పని చేస్తుంటే ఈ పనులు చేయడం చాలా ఈజీ అండి. కాకపోతే వీటిని చేయడం కూడా వచ్చి ఉండాలండి. ఆ విధంగా ఈ ఇలాగా మసాలాని నేను తయారు చేశాను అనమాట అండి. చక్కగా నూరేని ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ అలా నూరడం నూరేనని అనిపించిందండి. అంటే నాకు ఇలా చేయడం అయితే చాలా ఇష్టం అండి.
టైం ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇలా చెయ్యాలని అనుకుంటా అనమాట. కానీ ఈరోజు అందరం కలిసి అంటే కబుర్లు చెప్పుకుంటూ పని చేస్తే అస్సలు తెలియదండి. అంటే అదొక ఎంజాయ్మెంట్ అనమాట. ఒక సినిమా చూడడం, లేకపోతే అందరం కలిసి ఎక్కడికో వేరే చోటకి దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి అవన్నీ చూడడమే కాదండి, అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా చేసినా కూడా పని చేసినట్టే అనిపించదండి. ఎంత పనైనా సరదాగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని షేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా మేమైతే ఇలాగ మసాలాను నూరుకుని ఆ కట్టెల పొయ్యి మీదే వండుకున్నామండి. అలాగ మా అమ్మగారింట్లో అంటే పల్లెటూరులో ఆ వంటగది కూడా చాలా పెద్దదండి. మేమందరం కూడా ముగ్గురం కలిస్తే ఫ్యామిలీస్ ఎక్కువగా అక్కడ ఉండటానికి ఇష్టపడతాం. ఎందుకంటే అపార్ట్మెంట్లో అసలు ప్లేస్ ఎక్కడ ఉంటుందండి అసలు కూర్చోవడానికి. అంటే మేము ఏ పనైనా సరే కూర్చొని చేయడానికి కూడా ఇష్టపడతానండి. నేనైతే పర్సనల్గా నాకు కూర్చుని ముక్కలు కోయడం అన్నా, కూర్చుని ఇలాంటి పనులు చేయడం అన్నా చాలా ఇష్టం. అంటే ఇప్పుడు అన్నీ కూడా నుంచునే చేస్తున్నాం కదండి, అసలు వంటగదిలో కూర్చోవడానికే మనకి అంత ప్లేస్ ఉండదు. కానీ మా అమ్మగారింటి దగ్గర వంటగది కట్టెల పొయ్యి పట్టుకోవచ్చండి, మామూలు పొయ్యి పెట్టుకోవచ్చు, అలాగే ఒక నలుగురు కింద కూర్చుని కూడా పనులు చేయొచ్చు అనమాట. అంత ఖాళీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా మీకు ఏదైనా షూ చూపిస్తానండి అసలు ఆ ఇల్లు అది ఎలా ఉంటుందో. పాత ఇల్లు అనమాట అండి, సరంబి అది ఉంటుంది. చూడండి, మసాలా నూరిన తర్వాత దాన్ని మన వాళ్ళు ఏం చేసేవారంటే అది కూడా వేస్ట్ అవ్వకుండా వాటర్ పోసి దాన్ని ఇలాగ తీసి ఆ తర్వాత లిక్విడ్ ఆ కూరలో వేసేవారండి. అంటే ఏది కూడా వేస్ట్ చేసేవారు కాదు. మేము ఈ పైన అయిపోయిన తర్వాత మా మరదలు మా వదిన ఇలా ఉప్మా అంటే టిఫిన్కి బ్రేక్ ఇచ్చామండి, ఇలా ఉప్మా తినేసాం అనమాట. చూడండి, కింద కూర్చుని చక్కగా ఎవరికల్లా హాయిగా హ్యాపీగా ఆ రాయి మీదే కట్ చేశారండి ముక్కలు కూడా. ఇల్లు ఇలా ఉంటుందండి, మొత్తం సరంబి అనమాట. పైన పైన ఎన్నో పెట్టుకోవచ్చండి, ఎంతోమంది కూర్చుని చేసుకోవచ్చు. ఇక్కడ కట్టెల పొయ్యి ఏమో ఈ మూల ఉంటుందండి. దానికి పైన అంటే అది వెళ్ళిపోవడానికి, పొగ వెళ్ళిపోవడానికి కూడా పెద్ద గొట్టం ఉంటుందండి పైకి. మా పాలేరుని ఆ పొయ్యి వెలిగించమని చెప్పామన్నమాట అండి. ఆ కట్టెలు కూడా అక్కడ తీసుకువచ్చి పెట్టమన్నాము. ఈ పక్కనేమో స్టవ్ ఉంటుందండి, ఇక్కడేమో కట్టెల పొయ్యి ఉంటుంది అనమాట. అంటే వర్షం వచ్చినప్పుడు గేదెలకి అది జావ కాయాలంటే దీన్ని ఉపయోగిస్తారనమాట అండి. ఆ పైన చూసారా అలా వెళ్ళిపోద్దండి మొత్తం, ఈ పొగ అసలు మన దగ్గరికి మన మీదకి రాదనమాట. చాలా బాగుంటుందండి. ఈ విధంగా మేము గిన్నె కూడా కావాలి కదండి, ఆ గిన్నె కూడా పైనే ఉంటాయన్నమాట. అంటే స్టోర్ రూమ్లోకి వెళ్ళాలి లేకపోతే మిద్దె మీద పెట్టుకోవాలి అలా ఏమి ఉండదండి, అన్నీ అక్కడే అవైలబుల్గా ఉంటాయి. అక్కడ మేము ఎవరో ఉండమండి, కానీ అందరం కలిసినప్పుడు మాత్రం మా నాన్నగారు ఉంటారు అక్కడ. మేము అందరం వెళ్ళినప్పుడు మాత్రం అక్కడే కలవడానికి ఎక్కువ ట్రై చేస్తాం. ఎందుకంటే సరదాగా ఎలా అయినా కూర్చోవచ్చు, పని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. పది మంది అక్కడ కూర్చున్నా కానీ హ్యాపీగా ఉంటుందండి. ఇది గిన్నెలు చూడండి, గిన్నెల్లో గిన్నెలు బోల్డు ఉన్నాయండి, ఎంతమందికైనా వంట చేసేసుకోవచ్చు అనమాట అక్కడ. ఆ గిన్నె తీస్తున్నామండి, దళసరి గిన్నె చిన్న గిన్నె ఖాళీగా ఉడ ఉడుకుతుందని తీసామండి. రేపొద్దున్న ఎలా తయారు చేసామో అవన్నీ కూడా చూపిస్తామండి, తప్పనిసరిగా చూడండి, మిస్ అవ్వకండి. ఓకేనా అండి.